హలో అండి, welcome to my channel Ammu kutti one two three four. నా వీడియోస్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చాలామందికి గోధుమ రవ్వతో మరియు బొంబాయి రవ్వతో ఉప్మా చేయడం చాలామందికి తెలుసు. సేమియాతో కూడా ఉప్మా చేస్తారని మీకు తెలుసా? ఒకవేళ తెలిసినట్టయితే కామెంట్ సెక్షన్లో డెఫినెట్గా కామెంట్ చేయండి. ఉప్మా అంటే భయపడే వాళ్ళ కోసం ఈ రెసిపీ అండి. సో ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక బౌల్ సేమియా వేసుకొని నేతిలో వేయించుకోవాలండి. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి. సేమియా మాడిపోతే టేస్ట్ అస్సలు బాగోదు, గుర్తుపెట్టుకోండి, అస్సలు మర్చిపోకండి. లో ఫ్లేమ్లో దోరగా అలా వేయించుకుంటూ ఉండాలి. చూసారా, కొంచెం కలర్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని చక్కగా వేయించుకోవాలండి. వేయించుకున్న సేమియాని ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మనం పోపు వేసుకుందాం. టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని నెయ్యి బాగా హీట్ అయ్యాక అందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర చక్కగా డైజెషన్ అవుతుందండి. ప్రతి ఒక్క వంటకాల్లో మనం జీలకర్ర తప్పనిసరిగా యూజ్ చేస్తాం. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాక అందులో ఒక స్పూన్ పచ్చిశనగపప్పు కూడా వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. తర్వాత కాస్త కరివేపాకు వేసుకోవాలి. తర్వాత చిన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి. అల్లం వేసుకుంటే అదో డిఫరెంట్ టేస్ట్ ఉంటుందండి. తర్వాత ఒక గుప్పెడు పల్లీలు కూడా వేసుకోవాలి. ఎప్పుడైనా ఉప్మాలో పల్లీల టేస్ట్ చాలా బాగుంటుంది. కాస్త పల్లీలు కూడా వేగే వరకు మనం తాలింపుని కలుపుకుంటూ ఉండాలి. పల్లీలు కూడా కాస్త వేగాక అందులో ఒక చిన్న సైజ్ టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని టమాటా కూడా ఉడికించుకోవాలండి. ఎందుకో తెలియదండి, చాలామంది అమ్మో ఉప్మానా అని భయపడుతూ ఉంటారు. కానీ కరెక్ట్ ప్రాసెస్లో చేస్తే ఉప్మా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడైతే ఇందులో టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఒకసారి మనం కలుపుకోవాలి, లేదంటే మాడిపోతుంది. టమాటా మగ్గే వరకు ఒక్క వన్ సెకండ్ మనం లిడ్ క్లోజ్ చేసుకొని ఉడికించుకోవాలి. ఒక వన్ సెకండ్ అయిపోయాక చూడండి, టమాటా కూడా చక్కగా మరిగిపోయింది. ఇప్పుడు ఒక బౌల్ సేమియాకి మనం టూ బౌల్స్ ఆఫ్ వాటర్ వేసుకొని వాటర్ బాగా మరిగించుకోవాలి. నా వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వాటర్ చక్కగా మరిగిపోయాయి. మనం ఆల్రెడీ వేయించుకొని పక్కన పెట్టుకున్న సేమియా కూడా కొద్ది కొద్దిగా వాటర్లో వేసుకుంటూ కలుపుకోవాలండి.
చక్కగా కలుపుకున్నాక ఒక three or four minutes lid close చేసుకొని మనం సేమియా చక్కగా ఉడికించుకోవాలి. పిల్లలైతే మ్యాగీ అనుకుంటా భలే ఇష్టంగా తింటారండి. చాలా త్వరగా రెసిపీ మాత్రం అయిపోతుంది. సో చూసారా, ఒక త్రీ are four minutes తర్వాత సేమియా కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ సేమియాని మనం డిష్ అవుట్ చేసుకుందాం. చూసారా ఎంత బాగుందో, వేడి వేడిగా బ్రేక్ఫాస్ట్ ఐటెం అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.